సూపర్ సిక్స్ మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఇది టీడీపీ జనసేన మేనిఫెస్టో అధ్యక్ష. ఇందులో మొదటి ఆరు హామీలు ఈ సూపర్ సిక్స్ హామీలు అధ్యక్ష. అలాగే తీసుకుంటే ఇది వీళ్ళు ఎన్నికల సమయంలో ఇచ్చిన యాడ్ అధ్యక్ష. ఇందులో సూపర్ సిక్స్ గురించి స్పష్టంగా ఇచ్చారు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, వీళ్ళు ఎన్నికల టైంలో ఇచ్చిన బాండ్స్ అధ్యక్ష. ఈ బాండ్స్ లో ఇంటింటికి వెళ్ళి ఈ బాండ్స్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇందులో ఇచ్చిన హామీలు కూటమి ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే జూన్ ఇరవై నాలుగు నుంచి ఇవన్నీ కూడా అమల్లోకి వస్తాయని స్పష్టంగా రాశారు అధ్యక్ష. ఒక్కొక్క ఇంటికి ఎంతెంత వస్తుంది, ఏడాదికి ఎంత వస్తుంది, అలాగే ఐదేళ్ళకి ఎంత వస్తుంది కూడా స్పష్టంగా ఈ బాండ్స్ లో రాయడం జరిగింది అధ్యక్ష. ఈ హామీల్లో ముఖ్యంగా రైతులకి, మహిళలకి, యువతకి, నిరుద్యోగులకి ఈ సూపర్ సిక్స్ హామీలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. వీళ్ళందరూ కూడా నమ్మి ఓట్లు వేయడం వల్ల నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి అధ్యక్ష. ఇది ఎన్నికలకు ముందు జరిగింది అధ్యక్ష. ఇప్పుడు ఎన్నికలు అయిపోయాక పదిహేను నెలల తర్వాత అనంతపురంలో ఒక పెద్ద సభ పెట్టి పెద్ద ఎత్తున సంబరాలు చేశారు అధ్యక్ష. దానికి super super six super hit అని పేరు పెట్టడం జరిగింది అధ్యక్ష. దాన్ని చూసి ఈ రాష్ట్ర ప్రజలు ఎవరికీ అర్థం కాలేదు అధ్యక్ష. అసలు సూపర్ సిక్స్ సూపర్ హిటా సూపర్ ఫ్లాపా అర్థం కాని పరిస్థితులు అందరూ ఆశ్చర్యపోయారు అధ్యక్ష. ఎందుకంటే ప్రతి నిరుద్యోగికి మూడు వేలు చొప్పున నలభై ఐదు వేలు నిరుద్యోగ భృతి ఎగనామం పెట్టడం సూపర్ హిట్టా సూపర్ సూపర్ ఫ్లాపా అధ్యక్ష. అలాగే రెండు కోట్ల మంది మహిళలకు ఇరవై రెండు వేల ఐదు వందల ఎగనామం పెట్టడం హిట్టా ఫ్లాపా అధ్యక్ష. ప్రతి తల్లికి వందనం లబ్ధిదారుడికి పదిహేడు వేల ఎగనామం పెట్టడం హిట్టా ఫ్లాపా అధ్యక్ష. ప్రతి అన్నదాతకి ముప్పై ఐదు వేలు ఎగనామం పెట్టడం హిట్టా ఫ్లాపా అధ్యక్ష. యాభై ఐదు లక్షల మందికి గ్యాస్ సిలిండర్లు ఎగనామం పెట్టడం హిట్టా ఫ్లాపా అధ్యక్ష. పదకొండు రకాల ఆర్టీసీ బస్సులకు శ్రీ బస్సు పథకాన్ని ఎగనామం పెట్టడం హిట్టా ఫ్లాపా అధ్యక్ష. అది రాష్ట్ర ప్రజలకు అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు అధ్యక్ష. ఈ సంబరాలు చూసిన వాళ్ళందరికీ కూడా ఫ్లాప్ అయిన సినిమాకి సక్సెస్ మీట్లు, సక్సెస్ టూర్లు పెట్టినట్టుగా ఉంది అధ్యక్ష. ఒక పిల్లోడు పదవ తరగతి ఎగ్జామ్స్ రాస్తున్నాడు అనుకోండి అధ్యక్ష. ఆరు సబ్జెక్టులు ఉంటాయి, రెండు సబ్జెక్టులు అసలు రాయనే లేదు అధ్యక్ష. అలాగే మూడు పావంతు మాత్రమే పేపర్ ఆన్సర్ చేశాడు అధ్యక్ష. ఒక సబ్జెక్ట్ ఏమో హాఫ్ రాశాడు అధ్యక్ష. కానీ డిస్టింక్షన్ లో పాస్ అయినట్టుగా అత ఆ పిల్లాడుని ఇంట్లో వాళ్ళు సంబరాలు చేసుకున్నట్టుగా ఉంది అధ్యక్ష. ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే సంబరాలు అధ్యక్ష. సూపర్ సిక్స్ లో తొలి హామీ కూడా అమలు చేయకుండా సంబరాలు చేశారు అధ్యక్ష. రెండో హామీని కూడా అమలు చేయకుండా సంబరాలు చేశారు అధ్యక్ష. ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయకుండా సంబరాలు చేశారు అధ్యక్ష. ఇవెక్కడ సంబరాలు, విడ్డూరం కాకపోతే అని రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటూ ఉన్నారు అధ్యక్ష.
అసలు ఈ సూపర్ సిక్స్ పేరు పెట్టి ఈ విధ వీళ్ళు ఏ విధంగా దగా చేశారో, మోసం చేశారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు అధ్యక్ష. అసలు నిజంగా ఎంత దారుణం అంటే సూపర్ సిక్స్ ని ఎన్నికలు అయిపోయాక మార్చేశారు అధ్యక్ష. అసలు టీడీపీకి ఒక అలవాటు ఉంది అధ్యక్ష, మేనిఫెస్టోని వెబ్సైట్ నుంచి తీసేశారు అధ్యక్ష గత గవర్నమెంట్ టైంలో. ఇప్పుడు తీసుకుంటే గతంలో ఎన్నికల టైంలో ప్రకటనలో సూపర్ సిక్స్ అంటే ఇవి ఇచ్చారు అధ్యక్ష. ఇప్పుడేమో ఆ అంశాలని మార్చేసి చూడండి అధ్యక్ష, కొత్త యాడ్ ఈనాడులో యాడ్, అంశాలను మార్చేసి ఇవి సూపర్ సిక్స్ అంట అధ్యక్ష. అంటే ప్రజలు ఎలా కనిపిస్తున్నారో అర్థం కావట్లేదు అధ్యక్ష. అలాగే నిజం చెప్పాలంటే ఇలా మార్చేయడం చూసి ప్రజలు అంటున్నారు అధ్యక్ష, సూపర్ సిక్స్ సూపర్ హిట్ కాదు, హాంఫట్ అన్నట్టుగా మాయ చేస్తున్నారు అని అంటున్నారు అధ్యక్ష. ఈ రోజు మహాశక్తి మహామోసంగా మిగిలిపోయింది అధ్యక్ష. శ్రీశక్తి.